అందరికీ నమస్కారం. USHODAYA ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. తిరుమల తిరుపతి క్షేత్రానికి వెళ్ళినప్పుడు తలనీలాలు సమర్పించవచ్చా? చాలా మందికి సందేహం ఉంటుంది. అదేవిధంగా వేరే పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు గుండు కొట్టించుకోవచ్చా? ఒకటి గుర్తుపెట్టుకోండి, పురుషులైతే ఏ పుణ్యక్షేత్రానికి వెళ్లిన తలనీలాలు సమర్పించి గుండు కొట్టించుకోవచ్చు. కానీ పెళ్లైనటువంటి సుహాసినులు ముత్తైదులు గుండు కొట్టించుకోరాదు. ఎందుకంటే కేశముండనము అనేది సువాసనలకు నిషిద్ధము. సువాసనలు ఎక్కడైనా తిరుమల క్షేత్రానికి గాని పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు 3 కత్తెరలు ఇవ్వచ్చు. అంటే ఒక 3 ఇంచులు జుట్టు కత్తిరించి దేవుడికి సమర్పించవచ్చు. అంతేగాని పరిపూర్ణంగా గుండు కొట్టించుకోరాదు అని పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. ఎందుకంటే స్త్రీ మహాలక్ష్మి స్వరూపము. మహాలక్ష్మీదేవి ఎప్పుడు కూడా అందంగా ఉంటుంది. స్త్రీలు కూడా అందంగా ఉండాలి. సువాసనలు ఎప్పుడూ ఈ పాకెట్లో సింధూరం గాని కుంకుమ బొట్టుగాని పెట్టుకోవాలి. పెళ్లైనటువంటి స్త్రీలు ఈ పాపిటల్లో సింధూరం గాని కుంకుమ గాని పెట్టుకోకపోతే లక్ష్మీ అనుగ్రహము అనేది తగ్గిపోతుంది. ఆ ఇంట్లో ఎప్పుడు కూడా ఆర్థిక సమస్యలు అనేవి పెరుగుతాయి. కాబట్టి స్త్రీలు గుండు కొట్టించుకొనకూడదు. పూర్వ శ్వాసనలైతే చక్కగా గుండు కొట్టించుకుని ఆ తలని భగవంతుడికి సమర్పించవచ్చు. ఇంకొంతమంది స్వామి మేము మొక్కుకున్నాం, ఏదో మాకు కోరిక తీరితే, ఏదో ఒక వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తేను, లేదంటే సంతానం కలిగితేను, లేదా ఇల్లు కట్టుకుంటేనే నీకు వెంట్రుకలు ఇస్తాము స్వామి అని వెంకటేశ్వర స్వామికి మేము ముప్పు ముక్కుకున్నాము, అప్పుడు మేము ఇవ్వాలా ఇవ్వకూడదా అంటే, అలా మొక్కు మొక్కుకున్నటువంటి వాళ్లు మాత్రం తప్పకుండా తలనీలాలు ఇవ్వాలి. కాబట్టి ఇంకొకసారి అలా మొక్కుకోకండి. స్త్రీలు ఎప్పుడు కూడా ఎటువంటి మొక్కలు మొక్కుకోకూడదు. ఇంకొంతమంది స్వామి మేము నిలువు దోపిడీ ఇస్తామని స్వామి వారికి మొక్కుబడి చేసుకున్నాము, మంగళసూత్రాన్ని కూడా హుండీలో వేసేయాలా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, స్త్రీల శరీరంలో మంగళసూత్రం అనేది ఒక అవయవం వంటిది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మంగళసూత్రాన్ని మాత్రము నిలువు దోపిడీ ఇచ్చేటప్పుడు సమర్పించకూడదు. మిగిలా అన్ని వస్తువులు ఇచ్చుకోండి, మంగళసూత్రాన్ని మాత్రము ఎటువంటి పరిస్థితులను ఇవ్వకూడదు. ఎవరు చెప్పినా మంగళసూత్రాన్ని తీయవద్దండి. ఇంకొక విషయం, స్త్రీలో తలస్నానం చేసిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ తల విరబోసుకొని తిరగకూడదు. కొంతమంది స్నానం చేసిన తర్వాత తల ఆర్పుకుంటూ ఇల్లంతా తిరుగుతూ ఉంటారు. ఎప్పుడైతే మీరు తల అర్పుకుంటూ ఇల్లంతా తిరుగుతారో అప్పుడు ఆవ ఎంట్రుకల్లో నుండి కొన్ని నీళ్లు కిందకు కారినట్లయితే వెంటనే ఆ ఇంట్లోకి దరిద్ర దేవత వస్తుంది. లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్లిపోతుంది. స్త్రీలు వెంట్రుకలు ఇల్లంతా రాల్చకూడదు. ఆ వెంట్రుకల్లో నుండి కారేటువంటి నీళ్లు కూడా ఇంట్లో రాలకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. చక్కగా ఒకటువాలు పెట్టుకుని తుడుచుకోండి, లేదా బయట వెళ్లి ఎండకు ఆరు పెట్టుకుని చక్కగా జడ వేసుకుని ఆ తర్వాతే పూజ చేయాలి.
కొంతమంది వెంట్రుకలు విరబోసుకుని ఒక క్లిప్పు వేసుకుని పూజ చేస్తూ ఉంటారు. అలా చేస్తే ఆ పూజా ఫలితం అనేది మీకు దక్కదు, పరమ దరిద్రము. ఎప్పుడు కూడా జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు. చక్కగా జడ వేసుకుని పూజ చేయాలి. లేదంటే దాన్ని బాగా ముడి పెట్టుకుని కొప్పులాగా పూజ చేసుకోండి. అంతేగాని క్లిప్పు వేసుకుని జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు. బయట వెళ్లేటప్పుడు కూడా అంతే. కొంతమంది స్త్రీలు ఈ స్కూటీలో వెళ్లేటప్పుడు ఈ జుట్టు స్టైల్గా ఇలా వదిలేసి ఉంటారు. పిల్లలు కూడా స్కూల్ పంపించేటప్పుడు ఆ జుట్టు వదిలేసి పంపిస్తూ ఉంటారు. అలా జుట్టు విరబోసుకుని బయట తిరిగినట్లయితే దుష్టశక్తులు ఆవాహనమవుతాయి. కాబట్టి పొరపాటున కూడా జుట్టు విరబోసుకుని బయట తిరగకండి. ఎప్పుడు కూడా చక్కగా జడ వేసుకోవాలి. తెలుసా, దుర్మార్గుడైన దుశ్శాసనుడు ద్రౌపదీదేవి జుట్టు పట్టుకుని తీర్చుకుని వస్తాడు. వీడు రక్తము నా వెంట్రుకలకు పూసే వరకు నేను ముడివేయను అని ప్రతిజ్ఞ చేసి ఆవిడ 13 సంవత్సరాలు ఈ జడ అనేది వేసుకోలేదండి. ఆ దుశ్శాసనుడు చచ్చిపోయినప్పుడు వాడి రక్తాన్ని భీమసేనుడు తెచ్చి వెంట్రుకలకు పూసినప్పుడే ద్రౌపది ఆ వెంట్రుకలను ముడిపెడుతుంది. రామాయణంలో కూడా ఈ ప్రస్తావన ఉంది. రావణాసురుడు సీతాదేవిని లంకా నగరంలో అశోకవనంలో శంషుపారు క్షణం కింద బంధిస్తాడు. అప్పుడు ఆ సీతాదేవి ఈ జుట్టు ముడి విప్పేస్తుంది. ఈ రాక్షసుడు చచ్చే వరకు నేను ఈ జుట్టు ముడి వేసుకొని అని ఒక సంవత్సరం పాటు సీతాదేవి జుట్టు ముడి వేసుకోలేదు. ఎవరినైనా చంపాలి అని ప్రతిజ్ఞ చేసినప్పుడు మాత్రమే ఈ స్త్రీలు జుట్టు అనేది విరుపోసుకోవాలి. కాబట్టి ఎవరో చావాలి అని స్త్రీలు ఎందుకు కోరుకుంటారు చెప్పండి? స్త్రీలు అందరూ బాగుండాలి అని కోరుకునేటువంటి గొప్ప మనసు కలిగిన వాళ్లు స్త్రీలకు పసుపు కుంకుమిస్తే కూడా ముందు వాళ్లు పెట్టుకోరు. మాంగళ్లను తీసి దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని నమస్కారం చేసుకుని లోపల వేసుకుంటారు. ఎందుకు నేనేమైనా పర్వాలేదు, దీన్ని కట్టినటువంటి వాడు బాగుండాలి అని గొప్ప మనస్సు స్త్రీలకు ఉంటుంది. కాబట్టి పొరపాటున కూడా స్త్రీలు జుట్టు విరపోసుకుని తిరగడము చేయకూడదు.
మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి
మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. ధన్యవాదాలు.